హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా ఎంతో రుచికరమైన దోశలను చేసి చూపించబోతున్నా. ఒకరు కామెంట్ చేశారండి, దోశలు అంటే ఉద్దిపప్పు బియ్యం వేస్తేనే దోశలు రుచి, ఇలా ఏది పడితే అది వేసేసి చేస్తే దోశలు రుచిగా ఉండవు అని. ఒక్కసారి నేను చెప్పిన విధంలో ట్రై చేయండి, ఎందుకు రుచిగా ఉండవో టేస్ట్ చేసి మీరే కామెంట్ చేయండి. ఇందుకోసం ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బొంబాయి రవ్వని వేసి అటుకుల్లోకి కొద్దిగా నీళ్ళను వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగి నీళ్ళు మొత్తం వంపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను అటుకుల్లోకి వేసి నానబెట్టుకోవాలి. అలాగే 2 కప్పుల నీళ్ళను రవ్వలోకి వేసి నానబెట్టుకోవాలి. ఇలా ఇన్స్టెంట్గా చేసుకున్నా సరే దోశలు చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలామంది ఉద్దిపప్పుతోనే అని అనుకుంటూ ఉంటారు, కానీ పల్లెల్లో ఉద్దిపప్పు అస్సలు వాడరు. వాళ్ళు పండించే అలసందలతోనే దోశలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ రుచి మాత్రం చాలా బాగుంటాయి. దోశలు అనేది ఒకే రకంతో చేసుకున్నట్టు కాదండి, చాలా రకాలుగా ట్రై చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి నేను చట్నీని కూడా చేసి చూపించబోతున్నాను. ఎండుమిర్చి పల్లీలతో చేసి ఈ చట్నీ చాలా బాగుంటుందండి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి కూడా. ఇలా పల్లీలను తీసుకొని కొద్దిగా నూనెను వేసి బాగా వేయించుకోవాలి. బాగా రంగు మారి వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును, ఒక స్పూన్ జీలకర్రను వేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా జీలకర్ర కరివేపాకు బాగా వేగిపోయిన తర్వాత వీటిని స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలను, రుచికి సరిపడ ఉప్పును, చిన్న గోలీ సైజ్ అంత చింతపండును నేను ఇక్కడ ముందుగానే నానబెట్టుకున్నానండి. ఆ చింతపండును కూడా వేసేసి ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్నాక తర్వాత ఇందులోకి నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మనం చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి సరిపడ నీళ్ళను వేసేసి చూడండి ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి పచ్చి ఆనియన్స్ని, ఉల్లిపాయల నుండి కట్ చేసి వేసుకున్నామంటే అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ చట్నీని ఒకసారి ట్రై చేయండి. ఈలోపు మనకి నానబెట్టుకున్న ఈ రవ్వ అలాగే అటుకులు కూడా బాగా నానిపోయి ఉంటాయి. చూసారుగా, రెండు కూడా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి మరొక పావు కప్పు నీళ్ళని వేసి మెత్తని దోశ పిండిలాగా చూడండి ఇలా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా అంటే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఈనోని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి దానిపైన ఒక 2 స్పూన్స్ దాకా వాటర్ని వేసుకోవాలి. ఎప్పుడైనా సరే దోశ పిండిలోకి మనం వంట సోడా వేసినా, లేదా ఈనో వేసినా, లేదా బేకింగ్ పౌడర్ వేసినా, ఏది వేసినా సరే దానిపైన నీళ్ళని వేసి పొంగిన తర్వాత మనం పిండిలో కలుపుకోవాలి. అప్పుడే దోశలు బాగా ఫ్లఫీగా వస్తాయి. ఈ టిప్ని గుర్తుపెట్టుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, మనకి బాగా కలిసిపోవాలి. పిండి అనేది ఎంత బాగా కలిసిపోతే దోశలన్నీ కూడా అంత బాగా వచ్చేస్తాయి. ఇలా కలిపేసేసి ఇప్పుడు స్టవ్ మీద దోశలు వేసుకోవడానికి పెనం పెట్టి పెనం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళను చిలకరించుకోవాలి.
మనం ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా నీళ్ళని చిలకరించేసుకొని దోశను వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెగ్యులర్గా ఎలా అయితే దోశను వేసుకుంటామో అదే విధంగా ఒక గడ్డ పిండిని తీసుకొని ఇలా దోశను రౌండ్ షేప్లో బాగా స్ప్రెడ్ చేసేసుకొని దోశను రంగు మారేంత వరకు, పైన పచ్చిదనం పోయి మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కాల్చి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మరో సైడ్కి టర్న్ చేసేసుకొని మరొక సైడ్ కూడా 5 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మరో సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ దోశను తీసేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది కదా. రెగ్యులర్గా వేసుకునే దోశలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు పల్చటి దోశను కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక గడ్డ పిండిని తీసుకుని ఎంత వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం మడత పెట్టి తీసేసుకోవడమే. మరో సైడ్ కూడా మనం టర్న్ చేసి కాల్చుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దోశని మనం పలుచగా వేసాం కాబట్టి మరో సైడ్ కూడా కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇదే పిండితో మనం ఫ్లఫీ దోశను కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని టిష్యూ పేపర్తో తుడిచేసి మంటల్లో ఫ్లేమ్ టచ్ చేసి ఒక గరిటె పిండిని వేసుకోవాలి. పిండిని గరిటెతో అనుకోకుండా స్ప్రెడ్ అవ్వనివ్వాలి. ఇలా ఎంత స్ప్రెడ్ అయితే అంత స్ప్రెడ్ అవ్వనిచ్చి తర్వాత ఆయిల్ అప్లై చేసి మరో సైడ్కి టర్న్ చేసి కాల్చి తీసుకోవడమే. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పండు ముసలి వాళ్ళు, పిల్లలు కూడా ఈ దోశలను తినేయచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇదే పిండితో 3 రకాల దోశలను వేసి ట్రై చేయండి. రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే కూడా రుచి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి నేను చేసిన ఈ ఎండుమిర్చి పల్లి చట్నీని కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. మార్నింగ్ టైంలో హడావిడి లేకోకుండా ఈజీగా చేసుకుని ఈ బ్రేక్ఫాస్ట్ను ఒక్కసారి ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.